హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము సాటర్డే రోజు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. ఇంక ఇది వచ్చేసి సండే రోజు అనమాట, మార్నింగ్. ఇంక సాటర్డే రోజు నైటు పడుకోవటం లేట్ అయ్యింది. అంటే ఎర్లీగా బెడ్ మీదకి వెళ్ళిపోయినా పిల్లలందరూ పడుకున్నారు. ఇంకా నేను మా వదిన కబుర్లు చెప్పుకుంటా నైట్ టూ త్రీ అయిపోయిందనమాట పడుకునేటప్పటికి. ఇంకా ఎంత లేటుగా పడుకున్నా పొద్దున్నే మెలకు వచ్చే అలవాటుకి ఇంకా మెలకు వచ్చేసిందనమాట. ఇంకా కిందకు వచ్చాము, నేను టీ తాగాను. ఇంక వీళ్ళందరూ వేడి నీళ్ళు అవి తాగేశారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే దోశ పిండి, ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి అవి ఉన్నాయి. ఇంకా చట్నీ అది చేసాము. ఇంకా దోశ వేసామన్నమాట. ఇంక వీళ్ళిద్దరూ పిల్లల్ని బ్రేక్ఫాస్ట్ అడిగితే ఇప్పుడే తినమన్నారనమాట. ఇంకా సరే తను మా వదిన తింటున్నారు. ఇంకా నేనేమో టీ తాగాను కదా, నేను కొంతసేపు ఆగి తింటానని చెప్పి ఇంకా దోశలు అవి వేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారనమాట. వాళ్ళు మామూలుగా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత లేపినా లేవరనమాట, స్కూల్ టైం అవుతుంది అని. ఇంక ఇట్లా హాలిడేస్లో వస్తే ఏంటంటే ఎర్లీగా లేచి కూర్చుంటారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళు పిల్లలు ప్యాన్ కేకులు కావాలని చెప్పి అడిగారనమాట. ఇంకా మా వదిన ఇంట్లో రెడీమేడ్ మిక్స్ ఉంటే ఇంకా ప్యాన్ కేక్ మిక్స్ కలిపి ప్యాన్ కేక్ వేసింది. ఇంకా వాటర్ మెలన్ ఉంటే ఇంకా అది ఏంటంటే కొంచెం స్వీట్ తక్కువగా అట్లా ఉందన్నమాట. ఇంకా సరే దాన్ని జ్యూస్ జ్యూస్ వేసుకున్నాము. ఇంకా ఈ వీడియో మొత్తం ఏంటంటే అంతా ఫుడ్ అంటే ఆ రోజు మేము ఇంకేముండిద్ది ఇంట్లో ఉంటే బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంక ఇంట్లోనే ఉండి ఇంకా వండుకోవటం తినటం అదే సరిపోతూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ మా చెర్రీ అను చైత్ర ఏం చేస్తున్నారంటే కేకు చేస్తున్నారనమాట. బనానా కేక్ చేస్తున్నారు. ఇంకా మా చెర్రీ ఇంతకుముందు టూ టైమ్స్ అట్లా చేసా అంటే చాలా బాగా వచ్చిందంట. సో ఇప్పుడు కూడా చేస్తున్నాడు అనమాట. ఒక యూట్యూబ్లో ఒక అతను చూపిస్తూ ఉంటాడు, ఇంకా ఆయన్ని ఫా రెసిపీ ఫాలో అవుతా చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా మా మా మెయిన్ షెఫ్ ఏమో మా చెర్రీ, అసిస్టెంట్ ఏమో మా చైత్ర అనమాట. ఇంకా వాడికి ఏది కావాలన్నా అది అందిస్తా అట్లా ఉంది. ఇంకా వాళ్ళు అక్కడ చేస్తూ ఉంటే ఇంకా శరత్ అను వీ ఋషికు ఇది గే నింటెండో ఉండిద్ది కదా, దాంట్లో బ్యాడ్మింటన్ ఏదో ఉంటే అది ఆడుతున్నారనమాట. అంటే అది మనం మూమెంట్స్ ఇస్తూ ఉంటే అది మూమెంట్స్ ఇస్తా బ్యాటు బాల్ కొడుతున్నాడు అట్లా వచ్చిద్ది అనమాట. ఇంకా వాళ్ళిద్దరు అది ఆడుకుంటున్నారు. ఇంకా మా చరణ్కి ఈ మధ్య అసలు ఈ టీటీ రాక్ స్టార్ అని చెప్పి అసలు ఎంత ఇదయ్యాడంటే ఏంటంటే ఇక్కడ ఇయర్ ఫోర్లో టీటీ రాక్ స్టార్ ఎగ్జామ్ ఒకటి పెడతారనమాట టైమ్స్ టేబుల్స్ మీద. సో ఇంకా దానికోసం స్కూల్లో ప్రాక్టీస్ చేపిస్తూ ఉన్నారు. ఇంకెప్పుడన్నా రోజుకు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేస్తాను అనమాట. ఎంత ఫాస్ట్గా నొక్కుతున్నాడంటే అంటే మొత్తం అసలు సెకండ్స్లో అది టైం బేస్డ్ లాగా అట్లా అనుకుంటా వాడు. ఇంకా సెకండ్స్లో టక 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 టకగా నొక్కుతున్నాడు అనమాట. ఇంకా నేను ఎక్కడైనా తప్పు వచ్చిద్దేమో అని చూశాను కానీ కరెక్ట్గానే చేస్తున్నాడు అన్నీ. అంటే దాంట్లో ప్లస్లు పా అదే ఎడిషన్స్, సబ్స్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్ అవన్నీ ఉంటాయి. ఇంక మా చెర్రీ కేకు మొత్తం అయిపోయిందనమాట. చే అదే రెడీ చేసి ఇంకా అవెన్లో పెట్టడానికి పైన చాకో చిప్స్ అవన్నీ పెడుతున్నాడు అనమాట. అవన్నీ వేసి ఇంకా అవెన్లో పెట్టడానికి వెళ్ళాడు. ఇంకా ఆ రోజు లంచ్లోకి చికెను డ్రమ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఇంకా అవి ముందు రోజు సాటర్డే రోజే మ్యారినేషన్ చేసి పెట్టామన్నమాట. ఇంకా అవి అవెన్లో పెడుతున్నాము. ఇంకా అది అయిపోయిన తర్వాత కేకు కూడా అవెన్లో పెట్టాలన్నమాట. ఇంకా ఆ రోజు మా లంచ్ వచ్చేసి సింపుల్గా సాంబార్ అది పెట్టుకున్నాము. ఇంకా ముందు రోజు చేసిన కర్రీ ఏదో ఉందన్నమాట. ఇట్లా చికెను డ్రమ్ స్టిక్స్ అవి పెట్టాము. ఈ సాంబార్లో అయితే నంచుకొని తింటారు పిల్లలు, వస్తే అయినా తినచ్చు అని చెప్పి ఇంకా వీళ్ళకి ఫస్ట్ లంచ్ అది పెట్టామన్నమాట. వీళ్ళు గొడవ ఏదో ఆర్గ్యుమెంట్స్ చేసుకున్నారనమాట టీవీ చూసేటప్పుడు ఏదో. ఇంకా టీవీ ఆపేపిచ్చామన్నమాట. ఆపేపిస్తే ఏం చేయాలి మేము అని చెప్పి అడుగుతున్నారు. అడుగుతుంటే మా వదిన అంటుంది, అసలు నలుగురు ఉండి కూడా అంటే టీవీ పెట్టకపోతే నలుగురు కలిసి ఆడుకోలేరా, టీవీ ఉంటే టీవీ చూస్తారా అని చెప్పి, ఏదైనా మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, టీవీ మాత్రం పెట్టమని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా లంచ్ అది చేసేసారు. చేసినాక నేను కూడా లంచ్ చేసినాక నేను బయట నాకు కొంచెం పని ఉందని చెప్పి, అంటే వెజిటేబుల్స్ అవి అంటే సాటర్డే రోజు వెళ్ళొచ్చాను కదా, ఇంకా సండే రోజు కూడా కొన్ని తెచ్చుకోవాల్సినవి ఉన్నాయని చెప్పి నేను శరత్ మళ్ళీ సండే కూడా బయటికి వెళ్ళామన్నమాట లంచ్ చేసినాక. ఇంకా వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి మరమరాలు ఉంటాయి కదా, మరమరాలు మిక్చర్ ఉండిద్ది కదా మామూలుగా మసాలా ముంత మసాలా అని అట్లాగా, ఇంకా అట్లా చేద్దాము అని చెప్పి చేసామన్నమాట. ఈ మరమరాలు ఏంటంటే ఈ రాగి మరమరాలు ఉంటాయి కదా అవన్నమాట. నేను మామూలుగా ఇంటి దగ్గర ఎప్పుడు మామూలుగా వైట్ మరమరాలతో చేస్తాను. మా చైత్రాకు అసలు ఎంత ఇష్టం అయ్యి. ఇంక ఇక్కడ ఇవి రాగి మరమరాలు అయ్యేటప్పటికి ఇంకా అదిగా కొంచెం స్టిక్కీగా కూడా ఉన్నాయి అన్నమాట అయ్యి. ఇంకా వాటిలోనే ఇంకా మామూలుగా వైట్ మరమరాలు ఎట్లా చేస్తాం ఇవి అట్లానే చేస్తాం అనమాట. టేస్ట్ బాగానే ఉంది కానీ కొంచెం స్టిక్కీగా అంటుకుంటున్నట్లు అట్లా ఉందన్నమాట. ఇంకా పిల్లలు చిన్నపిల్లలు రుషిక్కు చరణు వీళ్ళు తినలేదన్నమాట. చైత్ర కొంచెం తినింది. ఇంకా మేము కూడా టీవీ చూస్తే టీవీలో ఏదో మంచూరియానో ఏదో చేస్తూ ఉన్నారనమాట. సరే అదే అని అది చూస్తూ తింటూ ఉన్నాము. మా హరన్నయ్య లేకపోతే ఇల్లు బోసిగా ఉందన్నమాట. అన్నయ్య ఉంటే ఏదో ఒకటి మాట్లాడుతూ అట్లా ఉంటా, పిల్లలతో ఫన్ చేస్తూ అట్లా ఉంటారు కదా. ఇంకా మేము వెళ్ళిన నెక్స్ట్ వీకెండ్ కానీ ఆ నెక్స్ట్ వీకెండ్ ఏంటంటే పిల్లలకి టర్మ్ హాలిడేస్ ఇస్తారనమాట, ఒక వన్ వీక్ అట్లాగా. సో మేము అదే చెప్తున్నాము, ఆ టర్మ్ హాలిడేస్ అప్పుడు వన్ వీక్ ఇస్తారు కదా, మీరు అక్కడికి రండి అని చెప్పి చెబుతున్నాము అనమాట. ఇంకా వీళ్ళు ఐస్ క్రీమ్ తింటాము అని చెప్పి అన్నారు. ఇంకా ఇంట్లో చాకో బార్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇంకా అవి ఇచ్చామన్నమాట. ఇంకా కేక్ అది అవెన్లో బేక్ చేశారు కదా, నేను శరత్ బయటకు వెళ్ళామని చెప్పాను కదా. ఇంకా వెళ్ళి వచ్చేటప్పటికి ఏంటంటే మా వదిన వాళ్ళు కేక్ కట్ చేశారంటే మర్చిపోయి నేను చెప్పి వెళ్ళాను అనమాట, వీడియో తీయండి అని చెప్పి వెళ్ళాను. ఇంకా మర్చిపోయారంట, కట్ చేసింది. కేక్ అయితే అసలు ఎంత బాగా వచ్చిందో, నాకు అసలు భలే నచ్చింది అనమాట అది.
ఇంతకుముందు అది కేకు బెంగళూరులో ఉన్నప్పుడు ఫస్ట్ తిన్నాను అనమాట నేను బనానా కేక్ అనేది, అసలు చాలా బాగుండేది. సో మా తర్వాత మళ్ళీ మా చెర్రీ చేసినాక తిన్నాను అనమాట. అసలు ఎంత బాగుందో. ఇంకా మా శరత్కి ఇట్లా కేకులు అవన్నీ ఇష్టం ఉండవు కదా, ఎగ్ అట్లా వేస్తే ఎగ్ వాసన వచ్చిద్ది అని చెప్పి శరత్ తిన్నా అనమాట. నాకైతే చాలా నచ్చింది. ఇంకా నైటు డిన్నర్కి ఏంటంటే వీళ్ళు సెయిన్స్బెరీస్లో పిజ్జా ఉండిద్ది అనమాట. మనకి రెడీమేడ్ పిజ్జా ఉండిద్ది, అది మనం తెచ్చుకొని అవెన్లో పెట్టుకోవటమే. ఇంకా అట్లాంటి పిజ్జాలు వీళ్ళు వీళ్ళు నలుగురే వెళ్ళి ఈ రెండు పిజ్జాలు తెచ్చుకున్నారనమాట. ఇంకా అవి తెచ్చుకొని వాటి మీద అదే టాపింగ్స్ అవి కొన్ని ఇంట్లో ఈ స్వీట్ కార్న్, క్యాప్సికమ్ అని, చికెన్ మేము డ్రమ్ స్టిక్స్ అవి పెట్టాం కదా, ఆ చికెన్ కూడా కొంచెం తీసి పిజ్జా మీద వేసి వేశారనమాట.
ఇది ఇదే అనుకుంటా మన ఇంట్లో చేసింది కదా, ఇది తీసుకో బాగా, ఇదే ఎక్కువ చికెన్ వేసి తీసాం, బాగుంటుంది, ఇదే తినండి.
చరణ్ ఎమ్మీగా ఉందమ్మా.
ఈ పెట్టేందు నాకు ఇంట్లో వేరే చేస్తాను కానీ ఉంది బాగా.
ఏ ఏ పెట్టు వేరేగా ఉంది,
మన ఇంట్లో చికెనే రా, కోతి ఇంట్లో
అది చెప్పాం
బాగుంది అది.
చికెన్ వేసాం, కోతి.
కాదు, నా నచ్చింది ఈ బిట్స్ నేను
చరణ్ తినొచ్చు చరణ్, అవన్నీ ఏం వేరు చేయొచ్చు చరణ్, అన్నీ తినాలి,
అన్నీ తింటున్నాడులే, అన్నీ
తీస్తున్నా.
అన్నీ తిను, కొంచెం కొంచెం
తింటున్నాడులే. చైత్ర కూర్చొని తినమ్మా.
What is this?
తినే చరణ్, నువ్వు తింటే తిను, నువ్వు తింటే తిను ఒక పీసు.
వంకాయ పులుసు రా, వంకాయ పులుసు వాళ్ళన్నీ.
Huh? Mm.
నేను తిన్నా, నాకు నాకు కొంచెం నాకు ఫుల్గానే ఉంది చాట్ అంతా I don't.
నువ్వు తిను, ఒక పీస్ తిను.
ఇది బాగుంటుంది నాకు తెలిసి, ఎందుకంటే దానికంటే తీపి ఉందంట కొంచెం.
తీపి ఉందంట్రా,
ఇది బాగుందా, అది మనం చేసింది బాగుందా, వాటి టాపింగ్స్ బాగుందా?
నిజం చెప్పండి రే, తీపి ఉందో లేదో.
మనదే బాగుంటుంది అనుకుంటున్నా. చికెన్ ఎక్కువ వేసాను ఇందులో, చాలా వేసాను యాక్చువల్గా. అందుకు బయట వాడు ఎందుకు వేస్తాను నీకు?
సరే బాయ్ వదిన, బాయ్ చెర్రీ, బాయ్ రిషి.
అయితే మీరు రాండి నెక్స్ట్ టైం.
సరే వదిన బాయ్.
సో టర్మ్ హాలిడేస్లో అప్పుడు చూసి ప్లాన్ చేసుకుంటున్నాను నెక్స్ట్ వీక్ అప్పుడైనా, అప్పుడైతే ఉండొచ్చు. సరే బాయ్ బాయ్ రా.
బాయ్. ఇంకా మేము ఇంటికి బయలుదేరాము. మామూలుగా అక్కడ నుంచి ఏంటంటే ఎయిట్ థర్టీకి అట్లా బయలుదేరుతాం అనమాట నైట్ టైము. ఎందుకంటే ఆ టైంలో పెద్ద ట్రాఫిక్ ఉండదన్నమాట. వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదే మేము సిక్స్కి అట్లా బయలుదేరామంటే సిక్స్ సెవెన్కి బయలుదేరితే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉండి లేట్ అవుతుందని చెప్పి మేము ఎప్పుడు లండన్ వెళ్ళినా సరే ఎయిట్ థర్టీకి అట్లాగా బయలుదేరి వెళ్తాం అనమాట. ఎయిట్ థర్టీ అంటే nine thirty, nine forty five, ten కల్లా, ten almost nine forty five ten కల్లా వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చి అన్నీ అక్కడ మార్కెట్లో అవన్నీ కొన్నాం కదా వెజిటేబుల్స్ అవన్నీ, ఇంకా అవన్నీ కవర్లోంచి ఓపెన్ చేసి పోస్తున్నాం అనమాట. అంటే నే నేనేంటంటే లండన్ నుంచి తీసుకొచ్చింది మొత్తము న్యూస్ పేపర్లు వేసి మొత్తం ఆరబెడతాను అనమాట నైట్ అంతా.
దొండకాయలే, బెండకాయలే, టమాటాలే, నిమ్మకాయలే, సొరకాయలే, కాకరకాయలే, దానిమ్మ పండ్లే.
మా చైత్రకి ఇవన్నీ చూస్తే అంటే వెజిటేబుల్ మార్కెట్ లాగా ఉందంట, అందుకని చెప్పి అమ్ముతుంది. వాళ్ళు ఎట్లా అమ్ముతారని చెప్పి పల్లెటూరులో అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు ఇళ్ళమ్మట అమ్ముతానికి వస్తారు కదా, ఇంకా అట్లా అమ్ముతుంది చైత్ర కూడా.
ఇదే.
ఈ నిమ్మకాయలు, ఈ ప్రొమోగ్రానైట్స్, ఈ అవకాడాలు, ఈ కాకరకాయలు, ఈ బెండకాయలు, ఈ కుకుంబర్స్, ఇది కోజియట్స్. ఏం ఏం చేయాలో తెలీదు దీంతో.
కోర్జెట్స్.
ఇది బీట్రూట్, ఇది పెద్ద సొరకాయ, ఇది కూడా బీరకాయ.
ఏంటిదో చెప్పు.
అవి మూడు బీరకాయలు నా ఫేవరెట్. కివి,
ఏంటి చెప్పు, అది చెప్పు.
ఏప్రికాట్.
అదే ప్రికాట్ తీ ఒకసారి.
మరేంటిది ఇది?
అంతే ఏంటిది అది?
ప్యాషన్ ఫ్రూటా?
ప్యాషన్ ఫ్రూట్ ఎందుకు అవుతుంది అది?
ప్యాషన్ ఫ్రూట్ కాదు అది, షారన్ ఫ్రూట్ కాకి అంటారు దాన్ని.
షారన్ ఫ్రూట్, కాకి అంటారు, షారన్ ఫ్రూట్ అంటారు.
చైత్ర లెట్యూస్ ఫ్రిడ్జ్లో పెట్టాను.
భలే ఉండి చైత్ర ఇది, నాకు భలే ఇష్టం. నేను
లెట్యూస్ కుకుంబర్ ఫ్రిడ్జ్లో పెట్టా చైత్ర.
లోపల లోపల అది ఉండేది అదేంటిది?
లెట్యూస్ నాకు ఈ కంట్రీకి వచ్చినాక నచ్చిన ఫ్రూట్ ఇదే చైత్ర.
నీకు తీయాలి ఇట్లా ఇట్లా విడిగా ఎందుకు ఉంచారు దీనికి తినేది.
సపోటా కాయలాగా ఉంది.
I'll try tomorrow.
ఉంచు ఉంచు, అట్లనే ఉంచు, తుంచొద్దు. ఎందుకు తుంచేది? తుంచితే బాగున్నాయి చూడు, పెద్దగా ఉన్నాయి కదా బాగా.
నీకు తీసుకోవాల్సింది ఇంకో కేజీ నేను
ఇంకేంది తినేది పెద్ద అన్నీ కిలో.
డాడీ ఇక్కడ చూడు డాడీ, నిజంగా వెజిటబుల్ షాప్ లాగా ఉన్నాయి.
ఈ సిటీలో అయితే పండవు. ఏం ఫ్రూట్సేగా ఏముంది
అవును, అయ్యి
ఏంది ఇట్లా ఉన్నాయి?
ఇక్కడ మనకు దొరకట్లేదు కదా ఈ షాపుల్లో ఉండాలి.
దొరక్కపోతే
ఇక్కడ లేకపోవడం ఏంది, మార్కెట్లోనే ఉంటున్నాయి మరి ఇట్లా.
ఈసారి పెద్దగా వచ్చినాయి బాగానే.
మరి మ్యాగీ పెడతావా బాక్స్లోకి?
బాగుంది. ఇంకో మళ్ళీ కలిస్తే ఈసారి ఎప్పుడన్నా ఒకవేళ.
చూసారా ఎన్ని కొనుక్కొచ్చానో. దానికోసం అసలు రెండు రోజులు మార్కెట్ చుట్టూ తిరిగాం అనమాట. ముందు అవి కొనటం సమస్య కాదు, ఇంకా అవి పట్టుకొని మొయ్యాలి కదా. ఇంకా నేను శరత్ ఉండబట్టి నాకు కొంచెం ఈజీ అయిందనమాట. ఇద్దరం కలిసి తీసుకొని వచ్చాము. ఇంకా కొన్ని అటు సైడు అంతా పెట్టేశాం కదా, ఇంకా ఇటు సైడ్ ఇంకా అక్కడ ప్లేస్ సరిపోలేదన్నమాట. అంటే నేను ప్రతిమా వాళ్ళు రాధికా వాళ్ళకి కూడా మెసేజ్ చేశాను అనమాట, ఏమన్నా కావాలా నిమ్మకాయలు అట్లాంటివి అని అంటే వాళ్ళు కొన్ని చెప్పారనమాట, నిమ్మకాయలని పచ్చిమిరపకాయలని అట్లాంటివి. ఇంకా అవి ఏంటంటే ఇటు సైడ్ టేబుల్ మీద న్యూస్ పేపర్లు వేసి అవి కూడా ఆరబెడుతున్నాను అనమాట. కవర్లో ఉంటే మళ్ళీ గాలి పోక చెమటలాగా బట్టి పాడైపోతాయేమో అని చెప్పి ఇంకా అట్లా మొత్తం ఆరబెట్టాను. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.